कांग्रेस ने अपने नेताओं तक नहीं छोड़ा है। आंध्र प्रदेश में कांग्रेस सरकार अहम भूमिका निभाई, उसके साथ क्या किया? जिस आंध्र ने यहां सत्ता में बैठने के लिए उनको मौका दिया था, उनके साथ क्या किया? उन्होंने बहुत शर्मनाक तरीके से आंध्र प्रदेश का विभाजन किया। माइक बंद कर दिए गए, मिर्ची स्प्रे की गई, कोई डिस्कशन नहीं हुई। क्या यह तरीका ठीक था? क्या क्या यह लोकतंत्र था क्या?
ఇచ్చిన తెలంగాణను రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటించిన తెలంగాణను వాపస్ తీసుకోకపోతే మా విద్యార్థులు అమరులు అయ్యేవాళ్ళ? ఇలా వందల ప్రాణాలు పోవడానికి కారణం ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీలు. చేసింది జాలక మాట మాటకు అవకాశం చిక్కినప్పుడల్లా తెలంగాణ ప్రజల్ని అవమానపరిచే విధంగా ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణ బీజేపీ నాయకులు ఇంకా ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారని నేను అడుగుతా ఉన్నా. ఇచ్చిందేం లేదు. పార్లమెంట్లో రాష్ట్ర విభజన చట్టంలో చెప్పిన దాన్ని కూడా అమలు చేయకుండా తెలంగాణకు అన్యాయం చేస్తున్నది మీరు. విభజన చట్టంలో ఏం చెప్పిండ్రు? బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమన్నారు. ఆ ఫ్యాక్టరీ పెడితే వేల మంది పిల్లలకు ఉద్యోగాలు రాకపోతుండనా? మా గిరిజన యూనివర్సిటీ ఇస్తామన్నారు. గది ఇచ్చుంటే తెలంగాణ పిల్లలు, మా గిరిజనులు, మా ఎస్సీ, మా ఎస్టీలు చదువుకునే అవకాశం దొరికేది కదా.